నీ పేరేం పేరే?
గట్టయ్య.
గట్టయ్య. యా, మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు ఉంది. రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే.
ఎందుకు రాలేదు?
ఇక ఎందుకు రాలంటే ప్రభుత్వం వేయలే, ఆయన వేయలే, మనకు రాలే.
ఆ. ఇప్పుడు ఈయనకు మరి ఏడు ఎకరాలకు వచ్చిందంట మరి.
ఆ ఒక్కరి పేరు నా ఒక్కరి పేరు ఉండి ఐదు ఎకరాలు రాలే. ఆయనకు ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వేసినట.
ఆహా. ఆ.
అయితే నాకు ఒక్కని పేరు ఉండే నాలుగు ఎకరాలన్నర ఉంది, నాకు రాలే.
ఆ. ఆహా.
కొంతమందిని అడిగితే అన్నారు కదా ఒక ఎకరం రెండు ఎకరాలకు పడ్డది, మూడు ఎకరాలు లాస్ట్ కడమల వాళ్ళే అన్నారు.
ఆ.
సపోర్ట్ అయిపోతుంది బ్యాంకులో పడితే మేమే మేమేం చేయాలి ఏంది అన్నారు.
ఆ. ఇప్పుడు ఆయన ఎలక్షన్స్ టైంలో ఏం చెప్పిండు?
మూడు
ఐదు ఎకరాల వరకు ఇస్తా అని చెప్పిండా రేవంత్ రెడ్డి?
ఎవరు? రేవంత్ రెడ్డి ఎన్ని ఎకరాలు వేస్తాను అన్నాడు.
ఆ.
ఎన్ని ఎకరాలు రైతు బంధు ఆయన కన్నా ఎక్కువ వేస్తా, నేను రైతు బంధు వేస్తా.
ఆ. ఆ.
ఆయన ఆరు వేలు ఎత్తా, నేను పన్నెండు వేలు ఎత్తాను.
ఆ. అవు.
వేయలే.
ఉమ్.
నాకు రుణం అయిపోయి కూడా కాలే.
ఉమ్.
రుణం అయిపో అడిగిన ఎందుకు కాలేదంటే నీ లోటీస్ అక్కడ పైకి పోలేదు, సూసైడ్ బ్యాంకులు ఎత్తుకుని అక్కడ పైకి పంపలేదు అన్నారు.
రుణమాఫీ ఎందుకు కాలే? ఉమ్. ఆ.
రెండు మూడు సార్లు కార్యదర్శి కలిసిన, ఈ గోదాం కాడ ఉంటాడు ఒక ఆయన కరుణాకర్ సార్, ఆయన కూడా కలిసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
లీస్ట్ మీద లేదు బాబు కాలేదు నీకు, అయితే రిటర్న్ పంపుతాం కాలేదు అన్నాడు.
ఉమ్.
సపడే కూకున్నా.
అయ్యా, అట్లా అంటే నీలాగా చాలా మందికి రాలేదా రైతు బంధు?
రైతు చాలా మంది రైతు ఒక మూడు ఎకరాల వరకే పడ్డది.
చాలా మందికి రాలేదు.
మూడు ఎకరాలు కూడా అందరూ వాళ్ళే.
ఆ.
ఎవరికో ఒక్క ఎకరం రెండు ఎకరాలు లాస్ట్ మూడు ఎకరాలు పల్సగా పడ్డాయి.
ఉమ్.
ఇక నాలుగు ఐదు అసలే పల్లె.
ఇప్పుడు KCR ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుండేనా మీకు?
ఇబ్బంది లేదు, మంచిగా వేసేది రైతు బంధు.
KCR ఇస్తుండేనా?
ఎప్పుడు అప్పుడు ఏ టైంకి ఆ టైంకి వేసేది.
ఆహా.
ఇప్పుడు విత్తనాలు పెట్టేసి వేసేది.
ఆ.
మళ్ళీ అప్పుడు ఆశంగి నాట్లు పెడతాం జనవరిలో వేసేది.
ఉమ్. ఇప్పుడు ఇక రైతులు ఇబ్బందే పడుతున్నట్టు ఇక రైతు బంధు రాకపోతే, రుణమాఫీ రాకపోతే.
ఇక రైతు బంధు రాకు రైతులు ఇబ్బందే కదా.
ఆ.
ముప్పై వేలు ముప్పై వేలు అసలు సెట్ ఒక పిని బత్తకు ఒక ముప్పై ఇరవై బత్తలు వస్తాయి.
అవును. అవు.
అవి రానప్పుడు ఇక ముప్పై వేలు రానప్పుడు బాధ ఉండదా?
ఉమ్.
నాటుకు ఎకర వచ్చేది, దీనికి ఎకరు దానికి ఎకర వచ్చి అవి ముప్పై వేలు అంటే ఇంకో ఇరవై వేలు కలుపుకుంటే యాభై వేలకు మనకు సరుకు మొత్తం వచ్చేది. సంవత్సరం సరుకు మొత్తం వచ్చేది.
ఆ. ఏమంటున్నారు మరి మీ kadiyam srihari టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు కానీ ఏమంటుండు?
మేము ఆయన మాకు కలుస్తాడా ఆయన పెద్ద సేటు మాకు మేము మాట్లాడదాం.
అయ్యో, మీరు ఓట్లేస్తే గెలిచిండే సేటేం సేటే.
ఓట్లెత్తేనే గెలిచిండు, గెలిస్తే లాభం అలా పోయిండు.
ఉమ్.
ఎందుకు పోయిండు చాలా మంది ప్రచారం చేస్తే బిడ్డ గురించి పోయిండు, బిడ్డ అలా గెలిచిందంటే బిడ్డ గురించి పోయిండు.
ఆ.
బిడ్డ ఎంపీ టికెట్ ఇక బిడ్డ అటు తండ్రి ఇటు వ్యతిరేకం అవుతుంది పార్టీ, కానీ బిడ్డ గురించి పోయినా చాలా మంది మా ఊళ్ళో సర్పంచ్ ఎంపీ సిటీ అనుకోగా విన్నాం.
ఆహా, బిడ్డకు ఎంపీ టికెట్ కోసం పోయిండా? ఆ. ఉమ్.
ఎందుకు పోయిండు, లేకపోతే మంచి వ్యక్తి ఉండే కానీ అలాగే ఎందుకు పోయిండు అంటే బిడ్డ గురించి పోయిండు.
ఉమ్.
నేను బిడ్డను చూసుకున్నాడు, ఆయన కన్న కడుపు కాబట్టి బిడ్డను చూసుకున్నాడు.
ఉమ్.
ఈ పరాయలతో ఏం పని, మంచి వ్యక్తి కానీ బిడ్డ వల్ల మారిండు అన్నారు చాలా వరకు.
ఆహా. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే, ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళ దగ్గర మళ్ళీ ఉప ఎన్నిక రావాలంటారు కదా, ఒకవేళ ఉప ఎన్నిక వచ్చింది అనుకోనే మళ్ళీ గెలుస్తాడా మరీనా?
ఏ గెలవాడు. చాలా మంది మోసం చేసి అంటారు, మోసం చేసిపోయిండు, మోసం చేసి ఇల్లు గెలిచి అలా ఓడింది.
ఆ. ఆ.
ఇళ్ళనే ఉండే పనులు కానీ కాకపోని ఎమ్మెల్యే గెలిచి ఇళ్ళనే ఉంటే సరే, ఆ ప్రభుత్వం మీద లేకుండా ఆయన కింద ఉంటే మంచిగా ఉండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇల్లు గెలిచి అలా కూడా మోసం కదా, అది తప్పు చేసిండు వెయ్యరు అంటారు.
ఉమ్.
చాలా వరకు వేయొద్దు, తప్పు చేసిపోయిండు అంటారు.
ఉమ్. ఎవరు మరి ఇక రాజయ్య తిరుగుతుండా?
ఇక రాజా కూడా ఏం తిరగలే ఇక్కడ, రాజా కూడా ఏం తిరగలేదు కానీ చాలా వరకు మోసం చేసిపోయిండు.
ఉమ్. ఉమ్.
మోసం సర్పంచులు వార్డు మెంబర్లు అందరూ అంటారు కదా, మోసం చేసిపోయిండు ఆయన, మోసం చేసిపోయిండు.
ఉమ్.
ఇల్లు గెలిచి అలా ఓడింది.
ఉమ్.
ఆ ఇందిర గెలిచినా బాగుండు.
ఉమ్.
ఆ పార్టీలో ఆమె గెలిచినా మనం మంచిగా పనులు ఐదేళ్ళు తిరిగింది, ఆమె గెలిచిన పని ఇల్లు గెలిచి అలా కూడా ఈయనకు ఏం పనులు ఇస్తారు, ఈయనకు ఇల్లు గెలిచిన వాళ్ళకి ఇష్ట పనులు ఇయ్యరు గిట్టి అనుకునే జనం.
ఉమ్. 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 ఇప్పుడు మొన్న ఎల్కతుర్తి మీటింగ్ పోయినావా?
పోయినా కానీ పోలే. అక్కడ ఎల్కతుర్తి గేటు విధంగా పోయేసరికి ఏడైంది, పోలీసు వాళ్ళు గేట్ వేసి టోల్ గేట్ వేసి ఆ మీటింగ్ పో సందు లేదని మళ్ళీ వెనక మరి వచ్చిన.
ఆ. ఆ. అయ్యా, మరి దాకానే పోయి వచ్చినావు ఇక.
అప్పటికే వచ్చే ట్రాఫిక్ కిలోమీటర్ రెండు కిలోమీటర్ ట్రాఫిక్ ఉంది.
ఆ.
ఇక మేము మరినాక కూడా ఇంకా ట్రాఫిక్ ఇంకా వేసారు.
ఉమ్.
ఆ ఎల్కతుర్తి కోల్గేట్ వరకు పోయి ఇక్కడెక్కడ సందులో మరదా చూస్తే మర్రాలే బాన్లు ఇట్లా లైన్లో పోతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడ మరదంటే మర్ర రాకుంటే మళ్ళీ టోల్ గేట్ కాంచాలి తిప్పుకొని బస్సులో పోయినాం.
అయ్యా మరి మీటింగ్ పోతేనే పైసలు ఇస్తారు కదా, మళ్ళీ మధ్యలోకి వెళ్ళి వచ్చాక పైసలు ఇచ్చిరా మరి?
పైసలు పైసలు ఏం లే, పులిహోర పొట్లాలు ఇచ్చి సర్పంచ్ చేసి
అంతే. అంటే ఫ్రీగానే పోయినావు నువ్వు మొత్తానికి.
తిరిగినే పోయినాం. బస్సులో మొత్తం పోయినా యాభై యాభై మంది పోయినాం.
ఉమ్.
యాభై మంది మనిషికి పులిహోర పొట్లాలు ఇచ్చారు.
ఆ, విన్నావా మరి KCR స్పీచ్ వచ్చిన తర్వాత అన్న ఫోన్లోనో టీవీలో విన్నావా?
టీవీలు ఉన్నాయి, అదే చెప్తుండు బాగానే.
ఉమ్.
కాంగ్రెస్ ఆగమని చెప్తాను, రైతులను మోసం చేస్తాను, రైతులను మోసం చేస్తాను అంటారు.
ఉమ్. మరి నమ్ముతురా KCR మాటలు నమ్ముతురానే మరి?
కొంతవరకు అయితే KCR మంచిగా చేసిన మరి, KCR మంచిగా అనిపించింది మరి.
అంతేనా? ఉమ్. ఉమ్.
ఏ ఇప్పుడు హామీలు ఇచ్చే పని కాకపోయా మనిషికి ఆశ పెడితే ఆశ ఉండదా?
ఉమ్. ఉంటుంది.
రైతు బంధు ఇస్తాననే, డబ్బులు కేసు ఇవి రైతు బంధు పైసలు ఇస్తాననే, రుణమాఫీ చేస్తాననే, బోనస్ ఇస్తాననే, సన్నోట్లకు అన్నీ అయిపోయిండు.
ఉమ్.
కానీ ఏది కాలే, ఏ పనులు కాలే, ఎక్కడెక్కడ అయిపోయిండు.
ఉమ్. ఉమ్.
ఒకటిగా ఫ్రీ బస్ పెట్టిగా మనం ఏం పోతాం, ఆడలు పోతారు.
ఉమ్.
ఫ్రీ బస్కు మనం ఏం పోతలే.
అంతే.